ఇది బాగా గమనించండి ప్రజలారా. తెలుగుదేశం పార్టీ proddatur నియోజకవర్గం పరిస్థితి ఏంటంటే, టికెట్ కావాలా, టికెట్ కావాలంటే తెలుగుదేశం పార్టీ వారు చెప్పేది ఏం తెలిసిన, 30 కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం. బాగా వినాల ప్రజలు. 30 కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం. 30 కోట్లు చూపించినాం. ఆ తర్వాత proddatur కు వచ్చినాం. proddatur కు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఎన్నికలు నిర్వహించడానికి ప్రజాప్రతినిధులు కావాలా. ప్రజాప్రతినిధులు అంటే కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండలాధ్యక్షులు వీళ్ళు కావాలి. వీళ్ళు కావాలంటే గన 30 లక్షలు ఇస్తాము మా సైడ్ రా, 30 లక్షలు ఇస్తాము మా సైడ్ రా, మళ్ళీ డబ్బే. అది అయిపోయింది. తర్వాత కార్యక్రమంలోకి దిగి ప్రజల దగ్గర పోయి ఓటు అడుగుతాం. ప్రజల దగ్గర పోయి ఇదిగో మా పార్టీ ఇది చేసింది, మా చంద్రబాబు నాయుడు ఇది చేసినాడు, మా చంద్రబాబు నాయుడు వస్తే ఇది చేస్తాడు అని చెప్పి ఓటు అడగాల. అది కాదు, ఇదిగో ఓటుకు 3,000 ఇస్తాం ఓటు పోయి. 30 కోట్లు చూపించి టికెట్ అడుగుతున్నారు, 30 లక్షలు ఇచ్చి పరాయి పార్టీ ప్రజాప్రతినిధులు కొంటున్నారు, 3,000 ఇచ్చి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ ప్రయాణంలో ప్రతిసారి దొర్లుతా ఉండే పదం డబ్బు, డబ్బు, డబ్బు. ప్రజాసేవని గాని, పేదవారిని గాని, వారి ఆర్థిక ఇబ్బందులను గాని, ఆకలిని గాని, ఆరోగ్యమని గాని ఎక్కడా ఇది గోచరించనే గోచరించదు. ప్రజాసేవ అనే పదమే మా చెవులకు వినిపించడంలే. మీ నోట్లో నుంచి వస్తున్న ప్రతి మాట డబ్బు, డబ్బు, డబ్బు. 30 కోట్లు చూపిస్తే టికెట్, 30 లక్షలు ఇస్తే మా పార్టీ ప్రజాప్రతినిధులు తీసుకోవాలనే ప్రయత్నము, 3,000 ఇచ్చి ఓటర్ను ఓటు అడిగారు. ఇదేనా రాజకీయం అంటే? ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఇటనైనా రాజకీయాలు చేసేది? ఇటనైనా మన తర్వాత వచ్చే భావితరాల యువకులకు రాజకీయాలు లేక ఆహ్వానించేది ఈ పద్ధతిలోనే ఆహ్వానిస్తామా మనము? ఇది కాదు రాజకీయాలంటే. చెప్పినా కదా నేను, రాజకీయాలంటే పదవి పొందడం కాదు, రాజకీయాలంటే ప్రజల యొక్క మన్నన పొందడం, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం. అభ్యర్థిగా మీకు టికెట్ తీసుకుంటే దానికి కావాల్సినది 30 కోట్లు చూపించడం కాదు. Rachamallu Siva Prasad Reddy అనే ఈ మనిషికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎట్లా టికెట్ ఇస్తాంది తెలుసునా మీకు? మొదటిసారి నేను టికెట్ అడగలే, జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చినాడు. మీరుండారు, ప్రజాసేవకు అర్హత కలిగి ఉండారు కాబట్టి నా టికెట్ తీసుకొని నా తరపున పోటీ చేయన్నా అని చెప్పి నన్ను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారి టికెట్. రెండవసారి ప్రతిపక్షంలో మీ పాత్రను సక్రమంగా పోషించి ప్రజా సమస్యల పట్ల మీరు స్పందించగలిగినారు. రెండవసారి కూడా నువ్వు పోటీ చేయడానికి అర్హత ఉందని చెప్పి నన్ను రూపాయికి పిలిచి టికెట్ ఇచ్చినారు రెండవసారి. మూడవసారి నేను టికెట్ అడగలే. ఇప్పుడు కూడా సీఎం ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మనిషిని పంపించి మీ అభ్యర్థిత్వాన్ని ముఖ్యమంత్రి గారు ఖరారు చేసినారు, ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించి ఎన్నికల యొక్క యుద్ధం లేక సంసిద్ధం కావాలని చెప్పి నాకు ఆదేశాన్ని పంపించినారు మా నాయకుడు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది ప్రజలారా? అక్కడ డబ్బులతో టికెట్లు కొనుక్కునే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తకు, కష్టపడ్డ నాయకునికి సామర్థ్యానికి, నమ్మకానికి టికెట్ ఇస్తారు. ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా టికెట్ ఇవ్వడానికి కావాల్సినది అభ్యర్థి మీద విశ్వసనీయత ఉండాలి. అంటే మన పార్టీకి ఇతను లాయల్ గా ఉంటాడు, నాయకునికి లాయల్ గా ఉంటాడనేది ఒకటి కావాలా. రెండోది ఇతనికి ఆ సామర్థ్యం ఉంది, ప్రజాసేవ చేయగలుగుతాడు, చేసినాడు, గెలవగలుగుతాడు అనే నమ్మకం కావాలి. సామర్థ్యాన్ని, నమ్మకాన్ని చూసి టికెట్ ఇవ్వాలా, డబ్బులు చూసి టికెట్ ఇవ్వకూడదు. అది ఆ పార్టీకి ఈ పార్టీకి ఉండే వ్యత్యాసం. ఇక 30 లక్షలు ఇచ్చి మీరు ప్రజాప్రతినిధులు కొంటున్నారు.
కార్యకర్తలకు నాయకులకు డబ్బులు ఇచ్చి కాదన్నా మీరు కొనాల్సింది. కార్యకర్తలకు నాయకులకు మనపైన నమ్మకం ఉండాలా. ఏమని నమ్మకం ఉండాలా? నేను పట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఏదైతే చేత పట్టినానో ఆ జెండాను, ఆ జెండా పట్టిన ఈ చేతిని rachamallu siva prasad reddy సంరక్షించగలుగుతాడు, గౌరవంగా మమ్మల్ని నిలపగలుగుతాడు, ఏ కష్టకాలంలో అయినా తన ప్రాణానైనా మా కోసం ఇవ్వగలుగుతాడనే విశ్వసనీయత వీళ్ళకు నా మీద ఉండాల. అదే నా వెంట నడిపిస్తుంది. 30 లక్షలు కాదన్నా, 30 లక్షలు తీసుకుంటే ఒక్కరోజే, 2 రోజులే, తర్వాత హృదయంలో ప్రేమ లేని వ్యక్తులు నీ వెంట పెట్టుకొని నీ విజయాన్ని సాధించగలుగుతావా? సాధ్యమవుతాదే? ఇది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 3000 రూపాయలు ఓటుకి ఇస్తా అంటారు మీరు. ఓటు వల్ల, డబ్బు వల్ల ఓటేస్తారా? ప్రజలు డబ్బు తీసుకోవచ్చు. మన అవసరాల కోసం మనం డబ్బు ఇస్తా అంటే పేదరికంలో ఉండే ప్రజలు కాదనలేక తీసుకోవచ్చు, వారిని తప్పు పట్టడంలే. కానీ డబ్బు ఇస్తా అనేది మనమే, వాళ్ళు అడగడంలే. మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఒకటి ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులారా. 3000 ఇస్తే గెలుస్తాం అనుకుంటే పొరపాటు. కారణం, 2000 నువ్వు ఇచ్చినావు, 2000 ఇంకొక పార్టీ ఇచ్చింది. కానీ నువ్వు ఓడినావు, వాడు గెలిచినాడు. 1000 నువ్వు ఇచ్చినావు, వాడు ఇచ్చినాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు గెలిచినాడు, నువ్వు ఓడినావు. కారణం, నీ డబ్బుకు విలువ లేదు, ఆ డబ్బుకు విలువ ఉంది. అంటే ఇక్కడ అర్థం, నీ డబ్బు కంటే కూడా ఆ డబ్బు ఇచ్చిన చేతి వెనక ప్రజాసేవ అనే పదం ఉంటేనే నీ డబ్బుకు విలువ ఉంది. కాబట్టి నువ్వు 3000తోనూ 4000తోనూ ఓటు కొనాలనుకుంటే నిరర్థకం. ప్రజాసేవ చేయని చేతి నుంచి ఎన్ని వేల రూపాయలు వచ్చినా ప్రజలు ఓటు వేయరు. ప్రజాసేవ చేతి నుంచి 10 రూపాయలు వచ్చినా ప్రేమగా తీసుకొని ఓటు వేయగలుగుతారు. కాబట్టి ప్రజలను డబ్బుతో కొనే ప్రయత్నం చేయొద్దు. కార్యకర్తలు, నాయకులు ఎన్నికలప్పుడు అప్పుడప్పుడు దిగుమతి చేసుకునే ప్రయత్నం కాకుండా జీవితకాలం వారి యొక్క ఆత్మగౌరవాన్ని పరిరక్షిస్తూ వాళ్ళ అవసరాలను కాపాడుతూ ఉంటేనే నీ వెంట నడుస్తారు. టికెట్ తీసుకోవడానికి కావాల్సినది 30 కోట్లు షో చేయడం కాదు. పార్టీకి నీ మీద నమ్మకం ఉండాలా, పార్టీలు మారకుండా ఉండాలా, ఏకపక్షంగా ఉండాలా, నాయకునికి మాట శిరోధార్యమే ఉండాలా. నువ్వు గెలవగలిగిన సామర్థ్యం ఉన్నప్పుడే నీకు టికెట్. ఇదే కదా రాజకీయం. ఇంత చేసిన తర్వాత కూడా రాజకీయం అంటే పదవి పొందడం కాదు. ఇంత చేసిన తర్వాత రాజకీయం అంటే ప్రజాసేవ చేయడం, ప్రజల యొక్క మన్నన పొందడం, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం. దయచేసి proddatur నియోజకవర్గాన్ని, రాజకీయాలను కలుషితం చేయొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు పరాయి పార్టీల నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం, బెదిరింపు చేసే కార్యక్రమం, ఒత్తిడి చేసే కార్యక్రమం, ఇంకా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేసినారు మా వాళ్ళ మీద. మా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేసినారు. కానీ నేను నా మనుషుల యొక్క గౌరవం కోసం, నా మనుషుల యొక్క భద్రత కోసం, ఈ proddatur రాజకీయాలు కలుషితం కాకుండా, హింసాత్మకంగా కాకుండా దానికోసం నేనే అన్ని సర్దుకొని గౌరవప్రదమైన ప్రయాణమే రాజకీయం చేస్తాను. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఈనాటితో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని మీ మనుషులతో మీరు సేవా కార్యక్రమాలు కానీ, మీ యొక్క నాయకులతో మీరు ప్రజల్లోకి పోయి మీ గొప్పతనాన్ని చెప్పుకొని, మీ జెండా గొప్పతనాన్ని చెప్పుకొని ఓటు అడిగితే బాగుంటుంది తప్ప పరాయి ఇంటికి వచ్చి మనుషులు తీసుకుపోయే ప్రయత్నం చేయొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేడైతే విజ్ఞప్తి, మరొకసారి పునరావృతమైతే దండన, దండన, మరొకసారి పునరావృతమైతే దండనే. నేడైతే విజ్ఞప్తి. సెలవు.